Hello నమస్తే, welcome back to my channel. మీరు చూస్తున్నారు Balakrishna vlogs. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లూరు, అంతా బాగుర్రా? ఏం లేదు, ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ నేను యూజ్ చేస్తున్న ఒక యాప్, దానికోసం చెప్తున్నా. ఏంటంటే నేను ఒక యాప్ డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. మీకు లాగిన్ అవుతానే ఫిఫ్టీన్ రూపీస్ బోనస్ వస్తుంది. నేను ఎంతో కొంత పెట్టేసి ఎంతో కొంత నా సైడ్ ఇన్కమ్ లాగా, అంటే ఖర్చుల పూర్తికి నాకు అరేంజ్ అవుతున్నాయి. మీరు తప్పకుండా అంటే మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే లేదు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, చెప్పాను కదా మనం ట్రాక్టర్ నడిపిస్తూ ఉంటామని, అది మీకు ఒకటి చూపిస్తా. సో మీకు నా ఇంతవరకు ఎప్పుడన్నా ఆ సిచ్యువేషన్, ఆ అనుభవం ఏమైనా జరిగితే కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ పంపిస్తా, చూసేయండి. ఇది మైల, ఇది పైనుంచి దీంట్లోనే పడడం కాక కింద కూడా పడుతుంది. ఇది ఎత్తలేక నానా తంటలు పడుతూ ఉన్నారు మా ఊళ్ళు. పైనుంచి ట్రాక్టర్లో పడుతుంది, ట్రాక్టర్ నుంచి తీరాగా మళ్ళీ కింద పడుతుంది. ఇది ఎత్తాలంటే మా వాళ్ళు వస్తుర్రు, నువ్వెత్తు, నీ షిఫ్ట్లో నువ్వెత్తు, మా షిఫ్ట్లో నేను ఎత్తాం. కానీ వేసిపోయేది మాత్రం మా వాళ్ళే ఫ్రెండ్స్. ఇదంతా అటు సైడు ఇటు సైడ్ మొత్తం వేసి నూకుతారు. అది నీదే, ఇది నాదే, ఏందేమో ఫ్రెండ్స్. అందరూ సంక్రాంతికి కైట్స్ ఎగిరేసుకుంటా ఉంటే నేను చూడు ఈ లోపల దీంట్లోనే ఉండాల్సి వచ్చింది. చుట్టుపక్కల ఏమైనా కైట్స్ ఎగిరేసేటివి ఉంటే కనిపిస్తాయేమో అంటే చుట్టుపక్కల ఏమీ కనబడట్లేదు చూపిస్తుంటే. సో అందరు ఎంజాయ్ చేస్తూ ఉంటే మన పరిస్థితి మాత్రం ఇది. మీరంతా సంక్రాంతికి హ్యాపీగా ఉన్నారా? బాగా ఎంజాయ్ చేస్తున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా పరిస్థితి అయితే ఇక్కడ ఇరికిపోయినా.